మాస్టర్స్ ప్రతి ఒక హనుమంతుడు లాంటి వాడు ఏమి తక్కువ కాదు శ్వాస శ్వాసపుత్రులే పవన పుత్రులే అందరూ ధ్యాన భక్తులే సేవా పరాయణులే హనుమంతుడి లాగా ఐ సీ ఎవ్రీ ప్రేమ్ మాస్టర్ యాజ్ ఏ హనుమాన్ ఆ గొప్ప సంజీవని పర్వతాన్ని అంటే ఆరోగ్య శాస్త్రాన్ని ప్రజలకు అందిస్తున్నారు ప్రతి మనిషికి అందిస్తున్నారు ధ్యానం చేయబోయ్ నీ తలక నొప్పి పోతుంది ధ్యానం చేయబోయ్ నీ క్యాన్సర్ పోతుంది ధ్యానం చేయబోయే నీ కరోనా పోతుంది అని ఆ సంజీవుని పర్వతాన్ని ప్రపంచానికి అందిస్తున్నారు ప్రతి పెరుమ మాస్టరు హనుమాన్ ధ్యానము సకల రోగ నివారణి సకల రోగకారిణి కారణి సకల భోగకారణి సకల రోగ హారణి సత్యజ్ఞాన ప్రసాద్ అని చెప్పేసి ఆ ధ్యానాన్ని అందరికీ పంచి పెడుతున్నారు పిరమిడి మాస్టర్ ఎవరీ పిరమిడి మాస్టర్ రాత్రనుక పగలనుక కష్టపడుతున్నారు ఎప్పుడు బయటికి పోదామా ఎప్పుడు చెప్తామా అని ఉన్నారు తిండి తిప్పలు లేక తిరిగారు ప్రపంచం అంతా ప్రతి గ్రామము నాకు అందరూ తెలుసు కదా పిరమిడి మాస్టర్స్ అందరూ ప్రతి వీధిలోకి వెళ్ళారు ప్రతి ఇంటిలోని ఇంట్లోనూ దూరారు ఇంటిలోకి దూరి అయ్యా ధ్యానం చేయండి మీ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి మీ అజ్ఞానం అవుతుంది ఈ జన్మని ధన్యం చేసుకుంటారు అని ఈ గొప్ప మూమెంట్కి నా యొక్క నమస్కారాలు